Hi guys, kids కోసం అయితే చాలానే ప్లే ఏరియాస్ ఉంటాయి కదా, కానీ కిడ్స్తో పాటు అడల్ట్స్ అంటే parents కూడా కలిసి ఆడుకునేలా ఉండే ఈ ప్లే స్టేషన్ అయితే నాకు బాగా నచ్చింది. ఇది ఆస్ట్రేలియాలోనే లార్జెస్ట్ ప్లే సెంటర్ అయిన Ultimate ఫ్యామిలీ ఫన్ సెంటర్. ఇది నార్త్ మీడ్లో ఉంటుంది. ఈ ఫన్ సెంటర్ ఎంత స్పేషియస్గా ఉంటుందంటే అన్ని ఏజ్ గ్రూప్స్కి డివైడ్ చేసి అండ్ parents కూడా కలిసి ఎంజాయ్ చేసేలాగా Fun activities అన్ని డిజైన్ చేసి ఉంటాయి. Spacious trampoline, big slides, sponge pit and lot more games. అన్ని Fun activities ఒకే చోట. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఈ యాక్టివిటీస్ ఉంటే ఫస్ట్ ఫ్లోర్లో పార్టీ స్పేసెస్ ఉంటుంది. 4 డిఫరెంట్ హాల్స్లో మనం ఫంక్షన్స్ అండ్ పార్టీస్ చేసుకోవచ్చు. మేము సంగీత్ వాళ్ళ కొలీగ్ వాళ్ళ బాబు బర్త్డేకి ఇన్వైట్ చేస్తే ఇక్కడికి వచ్చాం. వచ్చాకైతే 3 అవర్స్ మాకు ఇట్టే గడిచిపోయాయి. kids అండ్ parents కూడా కలిసి ఎంగేజ్ అయ్యి ఎంజాయ్ చేసేలా డిజైన్ చేశారు ఈ బర్త్డే. అందుకే నాకు బాగా నచ్చింది. అండ్ తక్షు అయితే the ultimate enjoy చేసింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. And thank you so much for watching this.